శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ, రచన ఎస్.జోగినాయుడు. ఈ నెలలో శ్రీకాకుళం జిల్లాలో వజ్రోత్సవాల సంబరాలు అంబరాన్ని అంటే విధంగా జరిగాయి. తీర ప్రాంత మహిళలు ఆర్థిక స్వావలంబన కొరకు సీవీడ్ సాగు పైలట్ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. భారీ వర్షాలు దెబ్బతిన్న రైతులకు ఆదుకుంటామన్న జిల్లా కలెక్టర్, ప్రకృతి సంరక్షణ మనందరి బాధ్యత అంటున్నటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఇవి ఈ నెల ప్రధాన అంశాలు. శ్రీకాకుళం జిల్లా ఏర్పడి 75 ఏళ్ల పూర్తయిన సందర్భంగా ఆగస్టు 13, 14, 15 తేదీల్లో 3 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలతో కలిపి పండగ వాతావరణం వల్లే వజ్రోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వజ్రోత్సవాల ప్రారంభ సూచికగా శ్రీకాకుళం నగరంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద నుండి 7 రోడ్ల కోట్ల వరకు నిర్వహించిన వాగ్దాన్ ర్యాలీ కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, యువత జిల్లా ఏర్పడి గత 75 ఏళ్ల ప్రస్థానం తెలుసుకోవాలని, అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. భవిష్యత్ తరాలకు ఇది జిల్లా ఔన్నత్యాన్ని, గొప్పదనాన్ని తెలుసుకోవడానికి మంచి అవకాశం అని చెప్పారు. విద్యార్థుల కోసం వివిధ పోటీలు ఏర్పాటు చేశారు. జిల్లాలోని సంస్కృతి సాంప్రదాయాలను ఇనుమడింపజేసేలా ఈ వేడుకలు జరిగాయి. ముగింపు వేడుకల్లో పాల్గొన్న కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జిల్లా సమగ్రాభివృద్ధికి అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని కోరారు. శ్రీకాకుళం జిల్లాకు 75 ఏళ్ల చరిత్ర ఉందని, ఈ గడ్డ కోసం అనేక పోరాటాలు, త్యాగాలు జరిగాయని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రైతు, బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడిన సర్దార్ గౌతు లచ్చన్న, 6 సార్లు పార్లమెంట్ సభ్యుడిగా గెలుపొందిన బొడ్డేపల్లి రాజగోపాలరావు, ఎర్రన్నాయుడు వంటి మహనీయుల సేవలు చిరస్మరణీయమని గుర్తు చేశారు. రాజకీయాలు, వ్యాపారం, సాహిత్యం, శాస్త్ర సాంకేతిక రక్షణ దళాలు ఇలా అన్ని రంగాల్లోనూ శ్రీకాకుళం జిల్లా ఎంతోమంది ప్రతిభావంతులను అందించిందని చెప్పారు. భవిష్యత్తులో జిల్లాలో ఎయిర్పోర్ట్, పెద్ద పరిశ్రమలు, గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు రానున్నాయని చెప్పారు. తీర ప్రాంత మహిళలకు ఆర్థిక స్వావలంబన, ఉపాధి భద్రత కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసింది. శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మూలపొలం గ్రామంలో సీ వీడ్ సముద్రపు నాచు సాగు పైలట్ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు 23న వర్చువల్ ద్వారా మూలపొలం మహిళా సంఘాలతో కాకినాడ నుంచి ప్రత్యేకంగా ముఖాముఖి నిర్వహించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో సిఐబిఏ, ఎన్ఐఓటి సాంకేతిక సహకారంతో సెప్ ఆంధ్రప్రదేశ్ భాగస్వామ్యంతో అమలు చేస్తున్న ఈ ప్రాజెక్టు ద్వారా గ్రామీణ మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు వచ్చే ఈ సాగు పద్ధతి మహిళల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. ఒక్కో మహిళకు 20 సెంట్ల చెరువులో సీవీడ్ సాగు అవకాశం కల్పించారు. పెట్టుబడి ఖర్చులు మినహాయించినా ఏడాదికి ఒక్కొక్కరికి ఎకరాకి 1,00,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే పరిస్థితి కల్పిస్తుంది. జిల్లాలో 30 స్వయం శక్తి సంఘాలు దీని కొరకు ఎంపిక చేశారు. ప్రస్తుతం సీవీడ్ సాగు ఉద్దానం సముద్ర ప్రాంతంలో సాగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో వరుసగా 2 సార్లు కురిసినటువంటి భారీ వర్షాలకు దెబ్బతిన్న రైతులను అన్ని విధాలు ఆదుకుంటామని జిల్లా యంత్రాంగం హామీ ఇచ్చింది. భారీ వర్షాల ప్రభావంతో తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వివిధ శాఖల అధికారులకు నిర్వహించిన సమీక్షలో స్పష్టం చేశారు. ప్రతి శుక్రవారం డ్రైడేగా జిల్లాలో పాటిస్తున్నారు. దోమల నివారణ కొరకు గంబూషియా చేపలు చెరువుల్లో ఎక్కువగా విడిచిపెట్టాలని కలెక్టర్ కోరారు. నీటి నాణ్యత పరీక్ష నిర్వహించి క్లోరిన్ ట్యాబ్లెట్ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ప్రతి కార్యాలయాన్ని శుభ్రం చేసుకుని స్పష్టం చేశారు.
P4 పథకం అమలులో శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలోనే ముందంజలో నిలిచిందని కలెక్టర్ గర్వంగా తెలిపారు. గుర్తించిన 64,166 బంగారు కుటుంబాల్లో 61,552 కుటుంబాలను దత్తత చేసుకోవడం ద్వారా 104% లక్ష్యం చేరుకున్నామని వెల్లడించారు. దీంతో 1,55,804 లబ్ధిదారులు ప్రయోజనం పొందుతున్నారని వివరించారు. శ్రీకాకుళం జిల్లాలో ఎరువుల కొరత లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఇంతవరకు 17,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని అంచనా వేశారు. జిల్లాలో ఈ ఏడాది 3,73,000 ఎకరాల్లో వరి సాగు అవుతుంది. ఎరువులు, క్రిమిసంహార మందులు జిల్లా వ్యాప్తంగా రైతు సేవా కేంద్రాలు కూడా విరివిగా పంపిణీ చేస్తున్నారు. ముఖ్యంగా ఎరువును ఎటువంటి బ్లాక్ మార్కెట్ తరలిపోకుండా ఉండేందుకు ప్రత్యేక బృందాలు జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసి ప్రతినిత్యం కోఆర్డినేట్ చేస్తుంది. ప్రకృతి సంరక్షణ నిస్వార్థ దేశ సేవని, భగవంతుని సేవ ద్వారా ప్రతి ఒక్కరూ పునీతులు కావాలని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కోరారు. శ్రీకాకుళం నగరంలో ప్రధాన కూడళ్ల వద్ద మట్టి వినాయక ప్రతిమలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి ఎమ్మెల్యే గుండు శంకర్ కూడా ఈ నెల 26వ తేదీన భక్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతని, మట్టి గణేష ప్రతిమల వినియోగమే కాలుష్యరహిత సమాజానికి మార్గమని పేర్కొన్నారు. మీరు ఇంతవరకు శ్రీకాకుళం జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన ఎస్.జోగినాయుడు.